Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో గాజర్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలన్నదే చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో తప్పకుండా చేసి తినాల్సిన స్వీట్ అండి. దీనికోసం ఒక కేజీ గాజర్ని తీసుకుంటున్నాను. ఇవి ఢిల్లీ క్యారెట్ అని కూడా అంటారు. ఇవి కొంచెం పింకిష్ కలర్లో ఉంటాయి. కొంచెం మామూలు క్యారెట్ అయితే ఇలా ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, ఇది కొంచెం దానికంటే డబల్ ఉంటుంది. ఇవి ఎక్కడైనా ఏ సూపర్ మార్కెట్స్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని చెక్కు తీసుకొని పైన పీల్ చేసుకొని గ్రేట్ చేసుకోవాలి. ఇలా పెద్దగా హోల్ ఉండే దానిపైన రంధ్రాల్లో మనము గ్రేట్ చేసుకోవాలండి. ఇలా తురుముకోవాలి. ఇక్కడ మొత్తం నేను ఇలా పెద్దగా ఉండాలి, ఎందుకంటే మనం హల్వా చేసేటప్పుడు ఉడికిస్తాం కదా, అప్పుడు ఉడికించేపాటికి ఇదంతా పేస్ట్లా అవ్వకుండా మనకి తినేటప్పుడు కొంచెం పంటి కింద తగిలితే బాగుంటుంది. ఇలా అంతా గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవు నెయ్యి తీసుకుంటున్నాను. ఈ స్వీట్లో కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుందండి. ఇలా కొంచెం నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల పిస్తా పప్పులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల క్యాష్యూస్ వేసుకుంటున్నాను. జీడిపప్పు వేసుకోవాలి. మీకు జీడిపప్పు మీకు నచ్చితే వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం రంగు వచ్చిన తర్వాత పక్కన తీసేద్దాం. ఇప్పుడు ఒక పక్కన బౌల్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిగతా ఈ నెయ్యిలోనే మనము గ్రేట్ చేసుకున్న గ్రేట్ చేసుకున్న ఈ క్యారెట్ని అంతా ఇందులో వేసుకోవాలి. ఈ క్యారెట్ సహజంగానే కొంచెం స్వీట్గా ఉంటుంది, మామూలు క్యారెట్ క్యారెట్తో పోలిస్తే చాలా బాగుంటుంది స్వీటు. ఈ స్వీట్ చేయడానికి కొంచెం పేషెన్స్ అవ అవసరం అవుతుందండి. ఎక్కువసేపు కొంచెం కుక్ అవడానికి కొంచెం టైం పడుతుంది కదా, అక్కడే ఉండి మనము కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అడుగు పట్టేస్తుంది. ఇలా నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మనం హల్వా తినేటప్పుడు కొంచెం గసగస అనేది అనిపిస్తుంది. సో నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని కవర్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది.
ఇలా కొంచెం మగ్గిన తర్వాత మధ్య మధ్యలో మూత పెట్టుకొని కవర్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లోకి మనం దగ్గర పడిన తర్వాత మనము ఇందులోకి పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ ఫ్యాట్ క్రీమ్ వాడుతున్నానండి. ఒక లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఒక కేజీ క్యారెట్కి ఒక లీటర్ పాలు సరిపోతాయి, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు నేను ఈ పాలని కాచి చల్లార్చుకున్నవి ఈ పాలు. మీరు పచ్చి పాలైనా వేసుకోవచ్చు. డైరెక్ట్గా నేను ఇక్కడ మీగడతో సహా వేసేసుకుంటున్నాను మొత్తం పాలని. ఇప్పుడు మనం ఎప్పుడైనా ఈ క్యారెట్ హల్వా చేసేటప్పుడు బౌల్ అనేది కొంచెం పెద్దగా ఉండాలి. ఈ పాలు అనేది మరిగిన తర్వాత ఎవాపరేట్ అవ్వడానికి, కొంచెం ఇమరడానికి పెద్ద బౌల్ అయితే తొందరగా అవుతుంది. ఈ స్వీట్ చేయడానికి దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఇప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఒక పొంగు వచ్చిన తర్వాత ఇంకా మూత పెట్టకూడదండి. మూత పెడితే మనకి పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలానే మూత ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక పొంగు వచ్చిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు కుక్ చేసుకోవాలి. ఇందులో పాలు ఉన్నటువన్నీ ఎగిరిపోయేలాగా మనం అంతసేపు కుక్ చేసుకోవాలండి. దాదాపు టైం పడుతుంది, ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇలాగా కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. మనకి ఆల్మోస్ట్ ఆల్ దగ్గర పడింది చూడండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇంకొంచెం హెల్తీగా ఈ స్వీట్ని హెల్తీగా చేయడానికి నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ వాడుతున్నాను. మీరు ఈ ప్లేస్లో షుగర్ అయినా వాడుకోవచ్చు. ఒక కేజీ క్యారెట్కి పావు పావు కిలో తీసుకోవాలి చక్కెర. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను. కంగారు పడిపోయి పడద్దండి, స్వీట్ అనేది ఏం కలర్ మారదు బ్రౌన్ షుగర్ అయినా కూడా. మనం ఇంట్లోనే కదా, కొంచెం హెల్తీగా చేసుకోవాలని నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ వాడుతున్నాను. షుగర్ వేసిన తర్వాత కొంచెం లిక్విడ్గా అవుతుంది. ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఇట్లా కలుపుకుంటూ ఉంటే ఇంకొంచెం హల్వా అనేది కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల హల్వా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్లు ఇలాచీ పౌడర్ తీసుకుంటున్నాను. అలాగే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, పిస్తా పప్పులు వేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి హల్వా రెడీ అయిపోయిందంటే ప్యాన్కి సపరేట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ప్యాన్కి అనేది సపరేట్ అవుతుంది.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఈ హల్వా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వందలు వేలు పెట్టి బేకరీలో కొనకపోయి కొనకుండా ఇంట్లోనే ఈజీగా మనము హెల్తీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. నోట్లో వెన్నెలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది ఈ స్వీటు. స్వీట్ మీకు ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడన్నా అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఫర్.